హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ముందుగా మీ అందరికీ చాలా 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 thanks అండి. ఎందుకు ఈమె ఇలా thanks చెప్తుంది అనుకుంటున్నారా? మీలో చాలామందికి తెలిసిందే, నా కామెంట్లు కూడా పెట్టారు. అయితే మన ఛానల్ 1K subscribers అయితే అయ్యారండి. మరి మన ఛానల్ని ఇంతగా ఆదరించి 1K subscriber చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. మరి మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ లేదు నేను ఎదరికైతే వెళ్ళాను కదా. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే మరి subscribe చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ చూసారా మన తోటలో లిల్లీ మొక్క చెట్టు చూసారా? ఈ లిల్లీ మొక్క ఇంకోండి, చిన్న మనకి ఎప్పుడు పెరుగు బకెట్లో ఎక్కువ మొక్కలు పెడుతూ ఉంటాను కదా, ఆ బకెట్లోనే అసలు నేను ఇది షార్ట్ వీడియో పెట్టానండి. అసలు ఇది కుండీ రీపోర్ట్ చేసి దుంపలు చిన్న చిన్న దుంపలు ఉంటాయి కదా, ఇది చక్కగా ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క మొక్క పెట్టుకుందాము. చాలామంది అడుగుతున్నారు ఇక్కడ వాళ్ళు కూడా అనుకునేసరికి నాకు ఇవిగోండి ఇలా మొగ్గలు అయితే వచ్చేసాయి చిన్నగా. నేను ఇంకా ఈ మొగ్గలతో ఇలా రీపోర్ట్ చేయడం కరెక్ట్ కాదనేసి వదిలేసానండి. వదిలేస్తే మరి ఎన్ని అయితే వచ్చాయి చూసారా. నేను ఇదే ఫస్ట్ టైం ఇలాగా చూడటం. మనకి ఇంతకుముందు నేను వీడియో ఫస్ట్ ఫస్ట్ కుండ తెచ్చుకున్నప్పుడు ఒకటే వచ్చిందండి. మీకు చెప్పాను నేను వీడియోస్లో కూడా, ఇది మా అక్కగారు తెచ్చారు హైదరాబాద్ నుంచి అనేసి కదా. ఇది మరి హైదరాబాద్ నుంచి వచ్చిన లిల్లీ అనమాట. ఎంత మంచిగా అయితే వచ్చిందో చూసారా. చాలా హ్యాపీగా ఉంది నాకు. మంచి స్మెల్ నైట్లో వస్తుంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. అయితే మరి ఈరోజు వీడియో ఏంటంటే, నేను ముందుగా అసలు మీ ఎదుట వచ్చి నేను మీకు చాలా thanks చెప్పాలి. అయితే నాకు వీడియో తీసేవారు లేక నేను మరి ఇలాగా thanks అయితే చెప్తున్నానండి. మరి మీరు నన్ను ఇంతగా సపోర్ట్ చేసినందుకు. అయితే ఈరోజు వీడియో ఏమిటంటే, మనకి గులాబీ మొక్కలు ఉన్నాయి కదండి, అసలు అవి చాలా చనిపోయాయి ఈ ఎండలకైతే సమ్మర్లోను. కొన్ని ఉన్నాయండి కింద అయితే పెట్టినాయి, చాలా బాగున్నాయి. ఇది చూసారా మొగ్గ వేసుకుంది ఇక్కడ, మరలా ఈ చిగురున ఒక మొగ్గ వస్తుంది. ఈ కుండీ ఒకటి బాగుంది, ఇది పెరుగు బకెట్లో 10 లీటర్ల బకెట్లో పెట్టింది. అయితే తర్వాత ఇదిగోండి ఇక్కడ చూసారా గుత్తు గులాబీ, ఇది చిన్న మనకి దీంట్లో పెట్టాను, చిన్న కుండీలో పెట్టాను, బ్లాక్ కుండీ. అయితే ఇది కూడా చిగురులు వస్తుంది ఇప్పుడు. ఇది నేను ఇంకా రీపోర్ట్ చేస్తానండి. మట్టి కూడా చాలా గట్టిగా అయిపోయి ఇంకా దీంట్లో సారం ఏమీ లేదనమాట. ఇది ఒకటి. అలాగే నాటు గులాబీ అనమాట. ఇది మొగ్గలు వస్తున్నాయి. మరి ఇంకా కొత్త మట్టి ఇవ్వాలి కదా, దీంట్లో పైన ఎంత ఇచ్చినా ఇంకా ఇది వేస్ట్ అండి. మళ్ళీ కొత్త మట్టిలో మనం నాటుకుంటే ఇది మరలా కొన్నాళ్ళు మంచిగా పువ్వులు వేస్తుంది అనేసి నేను ఈ రెండు కుండీలని రీపోర్ట్ అయితే చేస్తానండి. అయితే కింద అయితే ఒక 4 బకెట్లు ఉన్నాయి, మీకు అవి చూపిస్తాను. ఇవి నాటేసిన తర్వాత అవి ఎలా ఉన్నాయో చూద్దురు. అవి బాగున్నాయండి, కింద ఉన్నాయి అయితే చాలా బాగున్నాయి. మరి పైన ఉన్నాయి ఎందుకు ఇలా ఉన్నాయి. ఒక 2 బకెట్లు చచ్చిపోయినాయి మనకి, ఎల్లో కలర్ ఒకటి, తర్వాత ఇంకొకటి డబల్ కలర్, అది కూడా మా అక్కగారు కొనిచ్చారని చెప్తాను కదా మీకు. ఆ డబల్ కలర్ కూడా చనిపోయిందండి. ఆ రెండు మొక్కలే చనిపోయాయి గులాబీలు. నాకు బాధేసింది. పర్వాలేదు, మరలా ఇప్పుడు ఈ వర్షాలకి మొక్కలు వాళ్ళు చాలామంది వస్తారండి ఇంటికి, అప్పుడు తీసుకుందాము. అయితే ఇప్పుడు ఆ రెండు మొక్కల్ని రీపాట్ చేసేసుకుందామండి. మన తోట చూసారు ఎలా ఉందో, గోంగూర అయితే సూపర్ సూపర్గా ఉంది. ఇది ఇంకా హార్వెస్ట్ చేయలేదు, ఇంకా కాస్త పెద్దగా అయిన తర్వాత హార్వెస్ట్ మొదలు పెడదాము. అలాగే ఇది మరి ఈ రెండు రీపాట్ చేసేసిన తర్వాత పాలకూర చూసారా ఎంత మంచిగా అయితే వచ్చిందో. అసలు దీన్ని చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది, అంత ఆనందంగా ఉన్నది. ఇలా చూడండి, ఈ టబ్ 50 రూపీస్ టబ్ అనమాట ఇది. తర్వాత మరలా పెట్టుకోవాలండి. టబ్బులు కూడా ఖాళీ చేసేసాను. ఇక మరలా ఇంకొక టబ్బు పాలకూర, తోటకూర ఇవన్నీ వేస్తాను. కాస్త లేట్ అవుతుంది పనుల మూలాన, ఇంట్లో పనుల మూలాన. అయితే ఈ రెండు బకెట్లు అది కుండీలు అక్కడ తీసుకెళ్ళిపోతామండి. నేను అక్కడ కవర్ వేసి ఆ కవర్ కింద మట్టేసి అక్కడ రిపోర్ట్ అయితే చేసేద్దాము. ఓకేనా? ఇదిగోనండి ఇక్కడికైతే తీసుకొచ్చేసానండి రెండు కుండీలు, బ్లాక్ కుండీలు. ఇవి చక్కగా చిగురులు వస్తున్నాయి. మరి ఇప్పుడు మంచిగానే మనం రీపాట్ చేసుకుంటే అయితే ఇప్పుడు కరెక్టా కాదా అనుకోవచ్చు మీరు రీపాట్ చేయటం. అది చేసే విధంగా చేస్తే కరెక్టేనండి. ఈ రెండు బకెట్లు పెడతానండి. ఇంతకుముందు చూపించాను కదా మొగ్గలతో ఉంది రెడ్, అది హైబ్రిడ్ గులాబీ, అది బాగానే ఉంది, కొద్ది పెద్ద బకెట్లోనే ఉంది కదా, అది ఇప్పుడు పర్వాలేదు ప్రస్తుతానికి. ఈ రెండిట్లో మనం ఇదైతే రీపాట్ చేసేసుకుందాము. అయితే మరి నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కదండి. నేను అసలు ఇవి ఇలా తిరగేయటం అవన్నీ చూపించాలి మీకు. మరి ఇప్పుడు నేను ఇలా ఒక చేతితో ఫోన్ పట్టుకుని తీయటం కరెక్ట్ కాదు కదా. మరి నా దగ్గర స్టాండ్ కూడా లేదు. నేను ఇంతవరకు ఎలాగా కష్టపడుతూ తీస్తున్నాను మీ అందరికీ తెలిసిందే కాబట్టి కాస్త అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడైతే నేను వీడియో ఆఫ్ చేసి ఈ రెండు మట్టి కింద వేసేస్తానండి. కింద వేసేసి అప్పుడు ఒకసారి చూపించి తర్వాత ఇందులో నాటుకుందాం. ఓకేనా? ఇవిగోనండి రెండు కుండీల్లో నుంచి, ఈ బ్లాక్ కుండీల్లో నుంచి ఇవి రెండు ఇలా తీస్తాను. చాలా బాగానే వచ్చినాయి, ఇబ్బంది పెట్టలేదు. అయితే వాటర్ వేయలేదు కదా అందులోకి, ఇది ఇంకా తేమ లేదు ఇందులో, మొత్తం ఆరిపోయింది కాబట్టి పీచు పట్టేసి వేర్లు చూసారా ఇలా అయితే మంచిగా అయితే వచ్చేసింది. అయితే ఇప్పుడు నేను దీన్ని ఇదిగోండి ఇక్కడ ఇలాగే పై మట్టి కూడా తీసేస్తాను, కొద్దిలా తీసేసి. ఇదిగోండి అక్కడ వేర్లు లేవు కదా, అలా తీసేసి మీకు ఎలా పెడతాను అనేది చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి, ఓకేనా? ఇది ఇలానా ఇంతవరకు ఇలాగే ఈ మట్టి ఉండజాన్ని ఇలా పెట్టేస్తాము. ఇది కూడా ఇలా పై మట్టి తీస్తాము, ఎందుకంటే ఇది గట్టిగా అయిపోయింది కదా ఇంకా.
ఇలా మార్చుకోవాలండి. గులాబీ మొక్కలైనా సరే, ఏ మొక్క అయినా సరే కానీ మనం ఇలా చేసుకుంటేనే మనకు అది పూస్తుంది, మంచిగా పూస్తుంది, కాయలు కాస్తుంది. పెద్ద మొక్కలైనా సరే మనం కాస్త ఇలాగా కొత్త మట్టిలో వేసుకోవాలన్నమాట. వేసుకుంటేనే అది మనకి మంచిగా కాస్తాయి. ఇదిగోండి ఇలాగా ఈ కింద మట్టి కూడా ఇలా తీస్తున్నాను నేను, ఎందుకంటే చాలా గట్టిగా అయిపోయింది కదా, అందుకనేసి ఇదిగోండి ఇలా తీస్తున్నా. మీకు సరిగ్గా తెలుస్తుందా? ఇది ఒక చేత్తో ఫోన్ పట్టుకుంటే ఇది కదిలిపోతుంది కదా. మరి నేను స్టాండ్ కూడా ఇంకా తీసుకోలేదండి. మరి ఇంతవరకు అయితే ఎవరొకరి సహాయంతో వీడియో చేసేదాన్ని. మరి అస్తమాట ఎవరిని ఇబ్బంది పెట్టలేము కదా, ఇంకా నేను ఇలానే తీసుకుంటున్నానండి. చాలా మట్టుకు మీరు చూస్తున్నారు కదా, ఎవరన్నా ఇంట్లో ఖాళీ ఉన్నప్పుడు వారిని బతిమలాడుకుని వీడియో తీసుకుంటున్నాను అనమాట. పిల్లలు స్కూల్కి అయ్యి వెళ్ళిపోతే కుదరదు కదండి మరి. ఇదిగోండి ఇలా అయితే దీన్ని ఇలా చేశాను. ఇదిగోండి ఇదైతే మనం నర్సరీ దగ్గర నుంచి తీసుకొచ్చినప్పుడు ఉంటుంది కదా మట్టి, ఆ మట్టి. ఇదిగోండి ఇప్పుడైతే మరలా కొత్త వేర్లు పోసుకోనాకి మంచిగా దీనికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఓకేనా. ఈ మట్టి అంతా ఇంకా మనం వేరే పాత మట్టిలో వేసేసుకుని కలిపేసుకుందాము. ఇదిగోండి ఇదైతే నేను సాయిల్ మిక్సింగ్ చేసుకుని ఇప్పుడు బకెట్లు రెడీ పెట్టుకుంటాను కదా, అందులో ఉన్నదనమాట. ఓకేనండి. ఇంకా మీకు ఎలా తీయాలనేది నేను క్లియర్గా చూపించాను. ఇందులో కాస్త మట్టి ఇందులో వేసుకుని అది ఇదైతే అడుగు పెట్టుకుని ఇప్పుడు నాటేసుకోవటం మీకు తెలిసిందే కదా. ఇదిగోండి ఇలా అయితే నాటేస్తాను అన్నమాట. ఓకేనా. ఇదిగోండి ఇంత లోతు అయితే ఇలా సరిపోతుంది. ఇంకాస్త తీస్తాను, ఎందుకంటే మరలా పైన మనము ఉల్లిపాయ తొక్కులు ఇవన్నీ వేసుకుంటాం కదా, అవన్నీ వేస్తే మరలా బకెట్ పైకి వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా వేసేసి ఇంకా పైన మట్టి వేసేసుకోవటమే. ఇంక ఇది కూడా ఇలానే నాటేసుకుంటాను. మొత్తం రెండు నాటేసి చూపిస్తాను ఇంక మీకు. ఇదిగోండి ఇలా అయితే నాటేసాను. అయితే మీకు నాటినప్పుడు మరి నాకు వీడియో తీయటం కుదిరికి నేను ఆఫ్ చేశాను కదండి. అయితే ఇలా ఇంత మట్టి జన పెట్టాను కదా, అప్పుడు కాస్త వాటర్ వేసుకోండి. ఎందుకంటే ఏదైనా రీపాట్ చేసేటప్పుడు వేర్లు మరి ఆరిపోయి ఉంటాయి కదా, కొన్ని వేర్లు మట్టితో కట్ అయిపోతుంటాయి కాబట్టి వాటర్ వేసిన తర్వాత మరలా అప్పుడు ఇది పెట్టి మరలా పైన మట్టి వేసుకున్న తర్వాత అప్పుడు వాటర్ వేసుకోండి. అప్పుడు ఖచ్చితంగా బ్రతికేస్తుంది ఎలాంటి మొక్క అయినా సరే. ఇప్పుడు ఇవి ఎన్ని పువ్వులు అయితే పూస్తాయో మీకే చూపిస్తాను కదా నేను. ఓకేనండి. ఇలాగే రెండు మొక్కలు కాస్త డల్లగా ఉన్నాయనేసి ఇలా రీపాట్ చేశాను. అయితే ఇప్పుడు మరి పాలకూర హార్వెస్ట్ అవుతున్నది కదా, అక్కడికైతే వెళ్దామండి. ఇక్కడికి తీసుకొచ్చాను ఇవి.
ఇదిగోండి ప్లేట్ అయితే తీసుకొచ్చేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి పాలకూర. మరి ఇంకా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. ఇదిగోండి ఇక్కడైతే ఇలా పెట్టాను ప్లేటు. చూసారు కదా ఎంత మంచిగా అయితే వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. సూపర్ పాలకూర అండి. ఇప్పుడు పాలకూర అయితే హార్వెస్ట్ చేసేసుకుందాము. అయితే ఇంకా కొన్ని మొక్కలకి మనం స్టాండ్స్ అయితే తీసుకోవాలండి. నేను కొద్ది కొద్దిగా అలాగా తీసుకుంటున్నాను. అవి స్టాండ్స్ తీసుకుని ప్రతి కుండీ కూడా స్టాండ్ పైనే ఉండేటట్టు చూసుకుందాము. కాస్త లేట్ అవుతుంది. చూసారా ఎంత లేతగా పెద్ద పెద్ద ఆకు, చాలా బాగుందండి పాలకూర అయితే. ఇలా ఒక్క టబ్బ సరిపోతుంది మనకి. ఇలా ఆకుకూరలు వేసుకొని చక్కగా మనకి ఇంకా ఏమీ అవసరం లేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు క్యారేజీలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది కదా. మనకి ఏమీ కర్రీ లేనప్పుడు తొందర తొందరగా మనం ఇలాగా అప్పటికప్పుడు ఇలాగా కోసేసుకుని వంట చేస్తే అది చాలా హెల్తీ ఫుడ్ అండి. ఇదిగోండి సూపర్గా ఉంది. ఇంకా మొత్తం అంతా ఇది హార్వెస్ట్ చేసేస్తాను, లాస్ట్లో చూపిస్తాను. వీడియోలో అంతా ఎక్కువైతే వచ్చేస్తుంది కదండి మరి. ఇదిగోనండి మొత్తం అంతా హార్వెస్ట్ అయితే అయిపోయింది. అయితే ఇప్పుడు గులాబీ మొక్కలు మనం రీపోర్ట్ చేసాం కదండి, అవి అయితే కాస్త నీడలో అయితే పెట్టుకోవాలి. మీకు చెప్తున్నాను నేను. ఇప్పుడు ఎండలు అయితే ఈ వేసవి కాలం కన్నా ముదిరిపోయండి. ఆషాఢం ఎండలు అయితేనే చాలా గట్టిగా అయితే కాస్తున్నాయి మాకైతే మరి. అందుకనేసి కాస్త నీడపాటున పెట్టుకుందాము. ఇప్పుడు అలాగా నీడపాటున పెట్టుకుంటే అవి తొందరగా ఒక 2 రోజులు అలా నీడన పెట్టుకుని తర్వాత మరలా మనం ఎప్పుడు పెట్టుకునే ప్లేస్లో పెట్టేసుకోవాలి. చూసారా మొత్తం అంతా రీపోర్ట్ అయిపోయింది కదా. అయితే హార్వెస్ట్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు కాస్త మన దగ్గర ఏ ఎరువు ఉన్నా సరే కాస్త వేసేసుకుంటే మరలా మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి. ఈ ఆకు అయితే ముదిరింది కదా అనేసి ఇంకా కొయ్యలేదు, మొత్తం అంతా కోసేసుకున్నాం ఇంకా. ఓకేనండి. చూసారా ప్లేట్ అయితే నిండిపోయింది. చక్కగా అయితే మనకు పాలకూర వచ్చింది కదండి. సూపర్ హార్వెస్ట్ అయితేని. చూసారు కదండి. మరి రోజు వీడియో అయితేని మనం చక్కగా పాలకూర హార్వెస్ట్ చేసుకున్నాం. అలాగే గులాబీ మొక్కలు 2 మొక్కలు అయితే చక్కగా రీపాట్ చేసుకున్నాము. ఇదిగోండి ఈ ప్లేస్లో ఉండి గులాబీ మొక్కలు అనమాట చూపించాను కదా ఇందాక. ఇదైతే బాగానే ఉందండి చక్కగా. అయితే గులాబీ మొక్కలకి వాటర్ ఎక్కువ ఇవ్వకూడదండి. ఇక్కడ మొగ్గ అయితే వచ్చింది, ఇక్కడ చిగురు మొగ్గ వస్తుంది. ఓకేనండి. మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మరలా ఒక్కసారి మీ అందరికీ కూడా మనకి 1K subscriber అయినందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. మరి ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. మరి ఈ వీడియోని లైక్ చేసి subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోతో మరలా మనందరం కలుసుకుందాము. ఓకేనండి. బాయ్ అండి.